ప్రభురాత్రి భోజనములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ ప్రభురాత్రి భోజనము మనము చేసేటప్పుడు ఏమి జ్ఞాపకం రావాలంటే మనకి క్రీస్తు ప్రభువారి యొక్క శ్రమ అనేది మనకు గుర్తుకు రావాలండి. ఏమి గుర్తుకు రావాలి? క్రీస్తు ప్రభువారు మన కోసం పడినటువంటి ఆ శ్రమ, ఆ శిలువ మరణం, ఆయన త్యాగం. ఆయన అందుకే ఒక రొట్టె తీసుకుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి ఆయన ఏమన్నాడంటే, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయండి. ఏమన్నాడండి? నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై చేయండి. అదే ప్రకారంగా మనం చూసినప్పుడు మరలా ఒక పాత్ర, ద్రాక్షరస పాత్ర తీసుకుని ఆయన ఏమన్నాడు? ఈ పాత్ర ఏమన్నాడు? క్రొత్త నిబంధన అన్నాడండి. దీనిలోనిది మీరు త్రాగునప్పుడు ఎలా ఏం చేయండి? నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై చేయండి. అంటే రొట్టె తీసుకుని ఆయన శరీరాన్ని చూపిస్తున్నాడు, ద్రాక్షరసం తీసుకుని ఆయన రక్తాన్ని చూపిస్తున్నాడు. చూపించి ఇదిగో ఇలా మీరు కూడుకున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి చేయండి అన్నాడు. అయితే మనము ఈ చేసేటప్పుడు మనకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటంటే, అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి నేర్పిస్తూ ఉన్నాడండి ఎలా ఉండాలో. చూసినప్పుడు తిమోతికి రాస్తున్న మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం. తిమోతి రాస్తున్న మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనాన్ని మనం ధ్యానం చేసినప్పుడు దేవుని వాక్యం ఈ విధంగా తెలియపరుస్తుంది. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ఏమంటున్నాడండి? వేటిని విసర్జించాలి? లోకములో దేవునికి ఏవైతే విరుద్ధంగా ఉంటున్నాయో వాటన్నిటిని నువ్వు విసర్జించు. అయితే నువ్వు నీతిని చేపట్టు, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ఏం చేయి? ప్రయాసపడు అంటున్నాడు. అంటే ఇవన్నీ కార్యక్రమాలు ఎక్కడ కనపడతాయండి మనకి? ఒక నీతి కావచ్చు, ఒక భక్తి కావచ్చు, ఒక విశ్వాసం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఓర్పు కావచ్చు, సాత్వికం కావచ్చు. ఇవన్నీ మనకి ఈ 5 భాగాలు ఎక్కడ కనపడతాయి? క్రీస్తు ప్రభువారులు. అంటే క్రీస్తు ప్రభువారు సిలువ మాల మీదకి ఎక్కేటప్పుడు వీటన్నిటిని చూపించగలిగాడు. నీతిగా బ్రతికాడు, భక్తిగా ఉన్నాడు, విశ్వాసం ఏం చేశాడు? కనపరిచాడు. అయితే ప్రేమను కూడా చూపించగలిగాడండి. అయితే ఆయనకి ఓర్పు ఎంత ఉన్నది? ఆయన ఓర్పుకి ఇక ప్రపంచంలో ఎవరికి ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది. అయితే సాత్వికము ఉన్నది ఆయనలో. ఇవన్నీ లక్షణాలు కలిగినటువంటి క్రీస్తు ప్రభువారు కనీసం ఉమ్ము చేస్తే ఊహించుకున్నాడు, కొడితే కొట్టించుకున్నాడు, తిడితే తిట్టించుకున్నాడు. ఇన్ని కార్యక్రమాలు ఆయన మన కోసం చేశాడు.
మనమందరం కూడా నశించి నరకానికి వెళ్ళకూడదని ఆయన ఎన్ని కార్యక్రమాలలో పాల్గొని తన్ను తాను ఏం చేశాడు? అప్పుడు మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ఎంత తగ్గించుకున్నాడంటే తన్ను తాను. ఈనాడు యేసుక్రీస్తు వారి శరీరం రొట్టె అనేది మన దగ్గరకు వచ్చినప్పుడు ఎంత భయంతో మనం తీసుకోగలుగుతున్నాం? అలాగా చేయి పెడతారు, తుంచుతారు. నిజం. ద్రాక్షరసం వస్తే అలాగే ఎత్తుకుని అలాగే పోసుకుంటారు, అటు పెట్టేస్తారు పాత్ర. అలా చేసేది కాదండి. రొట్టె అనేది మన దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు గుర్తు రావాలి, ఆయన నా కోసం ఎంత నీతిగా ఉన్నాడు, ఎంత భక్తి కలిగి ఉన్నాడు, ఎంత విశ్వాసంలో ఎదిగాడు, ఎంత ప్రేమ చూపించాడు ప్రపంచానికి, ఎంత ఓర్పు అనేది ఉంది, ఎంత సాత్వికంతో ఉన్నాడండి ఆయన. ఇవన్నీ క్రీస్తులో కనపడ్డాయి. అందుకే ఆయన కూడుకున్నప్పుడు ఒక రొట్టె తీసుకుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి ఏం చెప్పాడు? ఇది నా శరీరము. మరి ద్రాక్షరసం పాత్ర తీసుకొని ఇది నా రక్తము, క్రొత్త నిబంధనలైనటువంటి నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయండి. ఈ ఉదయకాల సమయంలో మనము, మన కుటుంబాలు, మనమందరం కూడా ఇందులో మనం పాలు పొందేటప్పుడు రొట్టెలో కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, క్రీస్తు ప్రభు వారిని గుర్తు తెచ్చుకొని మనలో ఒకవేళ కొన్ని అలవాట్లు వదులుకోలేనివి మనలో ఉంటే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మెల్లమెల్లగా వాటిని వదిలేదానికి మనం ఏం చేద్దాం? ప్రయాసపడి నీతిగాను, భక్తిగాను, విశ్వాసంలోను, ప్రేమలోను, ఓర్పులోను, సాత్వికంలోను ఇవన్నీ సంపాదించుకున్నట్టుకు మనం ప్రయాసపడుతూ అందులో చేద్దాం. అలా చేయాలి, ఆ విధంగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో హెచ్చరిస్తూ నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. మన మధ్యలో ఉన్న